అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రేపు జరగబోయే ఎన్నికల ప్రక్రియ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కానీ, ఇక్కడ కడప జిల్లా కలెక్టర్ కానీ పూర్తి ఏర్పాట్లు చేసి సర్వసిద్ధం చేసినారు. ఇక్కడ సమస్యాత్మక పోలింగ్ బూతుల మీద కూడా ఎస్పీ గారు ప్రత్యేక దృష్టి సాధించి ఏ విధంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలని కూడా రెండు రోజుల కిందట ప్రెస్ మీట్ కూడా చెప్పి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినారు. రాక్షస పాలన, నిరంకుశ పాలన, ప్రశ్నించే గొంతుని అనగదొక్కడం, ఇవన్నీ ఎప్పుడెప్పుడు పోవాలనా అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, కడప జిల్లా ప్రజలు వేచి చూస్తున్నారు. ఇప్పుడు ఓటర్ మహాశయులకు ఓటు అనే ఆయుధం ఉంది వాళ్ళ చేతిలో. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని కూడా వాళ్ళు పూర్తిగా నిర్ణయం తీసుకున్నారు. మేము ఈ నెల రోజులు ఎన్నికల ప్రక్రియలో ఓటర్ మహాశయుల దగ్గరికి పోయినప్పుడు స్పందన విశేషంగా ఉంది. ఎందుకంటే ఏ ఒక్క వర్గాన్ని ఈ ప్రభుత్వం ప్రశాంతంగా ఉండలేదు. రైతుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. వాళ్ళ సంబంధించిన పనులు జరగాలంటే డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్ ఇరిగేషన్ కానీ, రైతు రథాలు కానీ, సబ్సిడీ రూపంలో వచ్చే గొర్రు గుంటిక, పవర్ స్పేర్లతో సహా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి చేసింది. ఈరోజు ప్రజలు పూర్తిగా విసిగి వేజారిపోయినారు ఈ ప్రభుత్వం మీద. ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తున్నారు, కొత్తగా ఉద్యోగాలు కానీ, పరిశ్రమలు కానీ, లేకపోతే లక్షల కోట్లు అప్పు చేసి టయానికి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వకపోవడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఇంత ఇన్ని కోట్ల అప్పు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం నడపనీకి ఎందుకు చేసినారు? సంక్షేమం అని చెప్పి కేవలం మూడు లక్షల రెండున్నర లక్ష కోట్లు ఈ ఐదేళ్లలో ఖర్చు పెట్టి మిగతా అప్పు చేసినదంతా ఎక్కడికి పోయింది? ఇట్లా ప్రతి ఒక్కరికి జవాబుతరం జవాబుదారితనం లేకోకుండా పోయింది ఈ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వలాభము, ఆయనకుందున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆ విధంగానే తయారైనారు. అభివృద్ధి లేదు కాబట్టి భూ కబ్జాలు, లేకపోతే శాండు, వైన్ షాపు, లేకపోతే ఈ మరీ ముఖ్యంగా ఇక్కడ jammalamadugu ఎమ్మెల్యే గారు కోళ్ళ దగ్గర కమిషన్ తీసుకోవడం, నీళ్ళ దగ్గర తీసుకోవడం, అట్లా తీసుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలలో అభివృద్ధి లేదు కాబట్టి వీళ్ళందరూ ప్రజల మీద పడి వనరులుగా మార్చుకున్నారు అంతా ఈరోజు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు గద్దె దించాలని చెప్పి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఓటర్ మహాశయులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మంచి చెడు, న్యాయం అన్యాయం, ధర్మం అధర్మం ఆలోచన చేసి మీరు ఖచ్చితంగా మంచి మ్యాండేట్ ఇవ్వాలా, మమ్మల్ని ఆశీర్వదించాలా. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ, ఇప్పుడు షర్మిలమ్మ గారు కూడా పిసిసి అధ్యక్షురాలు కూడా పోటీ చేస్తున్నారు. ప్రధాన ప్రధానంగా నాకు ప్రత్యర్థులుగా నేను చెప్పదలుచుకుంది, ముప్పై ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా కొనసాగుతూ ఉంది కాబట్టి అదే కుటుంబం నుంచి ఇద్దరు పోటీ చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. యువకుణ్ణి చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించినారు. ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు అందరూ నాకు మద్దతు తెలిపినారు, భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ. కాబట్టి ముప్పై ఏళ్ళ కుటుంబ పాలన పక్కన పెట్టి ఒక యువకుడికి అవకాశం ఇవ్వాలని కూడా నేను ఈరోజు కడప జిల్లా ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా. ఖచ్చితంగా మంచి చెడు ఆలోచన చేసి ఓట్లు వేయాలని. ఎందుకంటే భవిష్యత్తులో కడప పార్లమెంట్ తరపున ప్రజల తరపున నేను పార్లమెంట్లో మాట్లాడి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, మనకు వెనకబడిన జిల్లాలని స్టేట్ రీఆర్గనైజేషన్ బిల్లులోనే పెట్టినారు. మనకు నాలుగు జిల్లాలకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ ఇవ్వాల ఖచ్చితంగా, అది బిల్లులోనే ఉంది. ఇట్లా బిల్లులో పెట్టినారు కాబట్టి ఖచ్చితంగా అది ఏ విధంగా తీసుకొని రావాలా, ఏ విధంగా అధికారులతో మాట్లాడాలా, ఈ విధంగా ప్రతి విషయంలో నేను బాధ్యతగా కడప ప్రజలకు నేను సేవకుడిగా ఉంటానని, నాయకుడిగా కాదని మరొకసారి తెలియజేస్తూ అందరూ నన్ను ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాను.